హాయ్, హలో, నమస్తే, welcome back our YouTube channel Deepthiram one nine. ఈరోజు అయితే నేను టమాటా పచ్చడి చేయాలనుకుంటున్నాను. అది ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ టమాటాలను అయితే తీసేసుకున్నానండి. ఇవి వన్ కిలో టమాటాస్ తీసుకున్నానండి. ఇవి దేశీ టమాటాస్ అనమాట, అంటే నాటు టమాటాలు. చాలా రెడ్గా ఉన్నాయి. ఇలా రెడ్గా పండే టమాటాలను తీసుకుంటే పిక్లీ అనేది చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. వీలైతే నాటు టమాటాలనే టమాటా పిక్లీ కోసం యూజ్ చేయండి. ఇవైతే ఇంకా నేను బాగా ముందు వాష్ చేసేసి క్లాత్తో తుడిచేసి ఉంచానండి. ఒక టూ అవర్స్ ఇలా ఆరబెట్టుకోవాలి, వాటర్ ఏమీ ఉండకూడదు అనమాట. ఈ మధ్యలో నేనైతే వంట చేసేసుకుంటాను. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇప్పుడైతే ఆవాల్ని నెక్స్ట్ మెంతుల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆవాలైతే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను అనమాట వన్ కేజీ టమాటాస్కి. నెక్స్ట్ మెంతులు కూడాను ఫార్టీ గ్రామ్స్ ఇట్లా ఉంటాయి. ఆవాల కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను అనమాట. ఎక్కువ వేసామంటే చేదుగా అయిపోతుంది కదా, అందుకని చెప్పి. ఇప్పుడు వీటిని లైట్గా ఫ్రై చేసుకొని పౌడర్గా చేసుకోవాలి. దంచుకొని వేసుకున్నా బాగుంటుంది, మెత్తని పొడిగా దంచుకుంటే ఇంకా బాగుంటుంది మిక్సీలో వేసుకునే కంటే. కొంతమంది దీంతోపాటు జీలకర్రను కూడా వేసి ఫ్రై చేసుకుంటారు, కానీ నేనైతే తాలింపు వేస్తాం కదా పోపు, అప్పుడు జీలకర్ర అనేది వేసుకుంటాను. అందుకని చెప్పి ఇప్పుడు ఈ రెండింటినే ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఫ్రై అయిపోయాయి. లైట్గానే ఫ్రై చేసుకోవాలి. జస్ట్ హీట్ ఎక్కినాక ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ ఫ్రై చేయకూడదు, మాడిపోతే మళ్ళీ చేదొచ్చేస్తుంది. అందుకని చెప్పి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే పౌడర్గా రెడీ చేసుకుందాం. పౌడర్ అయితే రెడీ అయిపోయింది.
టమాటాలు అయితే ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. మొత్తం టమాటాన్ని ఒక్కో టమాటాని ఇట్లా సిక్స్ పీస్ ఇలా నిలువుగా కట్ చేసుకోవాలన్నమాట. పెద్ద టమాటాలు కదా, చిన్న టమాటాలు అయితే రెండు రెండు పీసెస్గా కట్ చేసుకున్నా సరిపోతుంది. టమాటాలు అయితే కట్ చేసేసాను. అలాగే వన్ కేజీ టమాటాస్కి టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను అనమాట. కొత్త చింతపండు తీసుకుంటే బాగుంటుంది. ఇంకా మాకైతే ఇక్కడ కొత్త చింతపండు దొరకలేదు, అందుకని పిక్క తీసిన చింతపండే టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇందులో తొక్కలన్నీ కూడా తీసేసి నీట్గా ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం.
ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని ముక్కలను అయితే వేసుకోవాలి, టమాటా ముక్కల్ని. అలాగే ఇందులోనే చింతపండును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడేనే వేసుకొని బాగా మెత్తబడే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోండి. ఆయిల్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇలా మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
టూ మినిట్స్ తర్వాత ఇలా చూడండి, మూత తీసి చూస్తే ఇలా వాటర్ ఫామ్ అయింది కదా. ఇంకా మూత ఏం పెట్టుకోకుండా బాగా మెత్తగా అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు ఉడకనివ్వాలన్నమాట. మూత ఏం పెట్టుకోకూడదు. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా డ్రై అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. దీన్ని బాగా చల్లారబెట్టుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత మనమైతే మిక్సీ వేసుకోవాలి. నేను పాత చింతపండు వేసాను కదా, అందుకని చెప్పి కలర్ కొంచెం బ్లాక్గా ఉంది. కొత్త చింతపండు దొరికితే కొత్త చింతపండే వేసుకోండి. ఇప్పుడు ఇది చల్లారింది. ఇందులో ముందుగా మనం పట్టించుకున్న ఆవపిండి అలాగే మెంతిపిండి అన్నమాట. ఇప్పుడు మిర్చి పౌడర్ వేసుకుంటున్నా. ఇది వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ అన్నమాట. ఇది వచ్చేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది సాల్ట్. కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. మా చిన్నోడు వేస్తానని అలర పెడుతున్నాడు, వాడే వేసాడు. ఇప్పుడు నెక్స్ట్ ఇదంతా బాగా మిక్స్ చేసేసి మిక్సీ వేసుకోవాలన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, కారం వేయగానే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా.
బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసానండి. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేస్తాను. ఇప్పుడు మిక్సీ వేసాను. ఇప్పుడు పోపు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇదైతే నువ్వుల నూనె యూజ్ చేస్తున్నాను నేను. మీరు పల్లీల నూనె అయినా యూజ్ చేయొచ్చు దీనికోసం అని చెప్పి. ఇది వన్ లీటర్ బాటిల్ అనమాట. నేను ఇందులో హాఫ్ లీటర్ వేసుకుంటున్నాను. వన్ కేజీకి హాఫ్ లీటర్ ఆయిల్ వేయాలన్నమాట. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులో శనగపప్పు, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు. కొంతమంది మిక్సీలో కూడా వేసుకుంటారు, అది మనం మిక్సీ చేసేటప్పుడు. నేనైతే ఇందులోనే వేసుకుంటున్నాను తాలింపులో. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి కొద్దిగా. తాలింపుని ఇలా లో ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటూ ఇందులో
కొంచెం ఇంగు కూడా వేసుకోవాలి. ఇంగు వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది.
ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకోవాలి.
మంట అనేది లేకుంటే తాలింపు అనేది మాడిపోతుంది. అందుకని చెప్పి సిమ్లో పెట్టుకుంటూ తాలింపుని వేయించుకోవాలి. తాలింపు ఒక ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా పచ్చడిని, దాన్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ ఫుల్గా సిమ్లోనే ఉండాలండి, లేదంటే పచ్చడి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది తర్వాత. అందుకని చెప్పి సిమ్లో పెట్టే చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా కూడాను. ఇలా వేసి కాసేపు మిక్స్ చేసుకోవాలి, ఎక్కువసేపు ఉంచకూడదు. ఒక టూ మినిట్స్ అట్లా మిక్స్ చేసుకొని స్టవ్ను అయితే ఆఫ్ చేసేయాలి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి.
ఇంకా పచ్చడి మొత్తం చల్లారిన తర్వాత ఒక సీసా జార్లోకి వేసుకొని స్టోర్ చేసుకుంటే పచ్చడి అనేది సిక్స్ మంత్స్ వరకు చాలా బాగుంటుందండి, ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పచ్చడికైతే నేను చెప్పిన కొలతల ప్రకారం చేశారంటే కరెక్ట్గా టేస్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. నాకైతే కరెక్ట్గా టేస్ట్ సరిపోయిందనమాట. ఉప్పు, పులుపు, కారం అన్నీ కూడాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను వినండి. వన్ కేజీ టమాటాకి టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ కారం తీసుకున్నాను. ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ తీసుకున్నాను. నెక్స్ట్ మెంతిపొడి ఫిఫ్టీ గ్రామ్స్, ఆవపిండి ఫిఫ్టీ గ్రామ్స్ అన్నమాట. నెక్స్ట్ తాలింపు పోపు దినుసులు వచ్చేసి చూసారు కదా ఏమేమి వేసానో వాటన్నింటినీ కూడా యూజ్ చేసి చేసేసుకోండి. పచ్చడి అనేది చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. బయట కొనుక్కొని తింటే వాళ్ళు ఏ ఆయిల్ వేస్తారో ఏంటో తెలియదు కదా. మనం ఓన్గా చేసుకొని తింటే ఆ మజానే వేరేగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి.
పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి, టమాటా పచ్చడి.
మీరు నా వీడియోస్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేయండి, నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది.
పచ్చడి చల్లారిన తర్వాత నేనైతే డైలీ యూజ్ కోసం ఇందులో స్టోర్ చేశాను. మిగిలింది వేరే డబ్బాలో వేసేసాను అనమాట. నాకైతే దగ్గర దగ్గరగా కేజీన్నర వరకు వచ్చింది పచ్చడి అనేది అన్ని ఐటమ్స్తో కలిపి. నెక్స్ట్ పచ్చడి అయితే చాలా టేస్టీగా వచ్చిందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. Bye friends, bye.